Hi, hello, welcome to Aadab TV. నేను మీ journalist sai. ఈరోజు మనతో nagarkarnool నియోజకవర్గ కూచుకుల్ల రాజేష్ రెడ్డి గారు ఉన్నారు. సార్, సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
First of all congratulations. First అటెంప్ట్లోనే ఎమ్మెల్యేగా గెలిచారు.
Thank you, thank you.
So 1 year అయిపోయింది సార్. ఈ 1 ఇయర్లో పరిపాలన ఎలా ఉంది? కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 హామీలు, 13 గ్యారెంటీలు మీ నియోజకవర్గంలో ఎంతవరకు అమలైనాయి?
ముఖ్యంగా గెలిచిన వెంటనే ఏవైతే హామీలు, 6 గ్యారంటీల హామీలలో మహిళలకు బస్సు, అదేవిధంగా సిలిండర్ 500, అటువంటివి ఏదైతే చెప్పినవి చేసుకుంటూ వెళ్ళాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నాం, ఇంటిగ్రేటెడ్ స్కూల్కి ఆల్రెడీ ల్యాండ్ అలాట్ అయింది. పెద్ద మేజర్ ప్రాజెక్ట్ అది, 250 crores project each college, 25 acres ల్యాండ్తో అది ఆల్రెడీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో లక్కీగా మా నియోజకవర్గానికి సంబంధించిన స్కూల్ కూడా ఫస్ట్ లిస్ట్లో ఉంది. రుణమాఫీ చాలామంది అంటే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన కొంతమందికి రాలేదు, కొద్దిగా పర్సంటేజ్. కానీ మా నియోజకవర్గానికి సంబంధించి 30,559 మంది లబ్ధిదారులు ఉన్నారు రుణమాఫీకి సంబంధించి. And total amount was 255 crores 539,
okay.
అంటే అప్రాక్సిమేట్లీ 255 crores only మా నియోజకవర్గంలో ఇవ్వడం జరిగింది.
ఓకే.
అంటే 30,000 లబ్ధిదారులు, అంటే 2,15,000 ఓటర్లలో 30,559 మందికి రుణమాఫీ జరిగింది.
Okay. Okay.
Technical issue ఉన్న కొద్దిగా ఫ్యూ పర్సంటేజ్ మాత్రమే కాలేదు. దాన్ని కూడా ఎలా సరిదిద్దాలనే విధంగానే గవర్నమెంట్ ఆలోచిస్తుంది కాబట్టి మాకు పూర్తిగా నమ్మకం ఉంది అది కూడా అయిపోతుందని.
Okay. So almost 95% అయింది అనుకోవచ్చా?
95, 92, 95%. ఆ 5% ఏదైతే 2 lakhs, 2 lakh and above clarity లేదు, ration Cards problem issue ఉంది, ఆ కొద్దిగా కాలేదు.
okay. ఓకే.
లేకపోతే అంటే ప్రాబ్లం ఏంటంటే ఈ 30,000 మంది అయింది మాత్రం అపోజిషన్ వాళ్ళు మాట్లాడలేదు.
ఓకే.
మాట్లాడిందంతా ఈ కొద్దిగా రాజధాని దాని పెద్ద రాజ్యాంగం చేస్తున్నారు. కానీ యాక్చువల్ సెన్సెస్ తీసుకుంటే ఇంతమందికి అయింది అది.
ఓకే. ఓకే.
అదే
అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ అవుతుంది. సో మీరు కూడా first time MLA, CM Revanth Reddy గారు కూడా ఫస్ట్ టైం సీఎం. సో ఆయన కెప్టెన్సీలో ఎలా ఉంది మీకు? అసెంబ్లీ సమావేశంలో మన ట్రైనింగ్ క్లాసెస్ కూడా ఇచ్చారు మీకు.
అంటే అదే ట్రైనింగ్ క్లాసెస్ అంటే ఎలా, training classes was basically about మన అసెంబ్లీలో ఎలా వ్యవహరించాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటివి అంటే చాలామంది ఈసారి చూస్తే కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఎడ్యుకేటెడ్, అంటే ఎడ్యుకేటెడ్ లాట్ అంటే డాక్టర్స్, నాలా ఒక 15 మంది డాక్టర్స్ ఉన్నారు అసెంబ్లీలో.
ఓకే.
సో చాలామంది వేరే ప్రొఫెషన్ నుంచి ఎందుకు వచ్చింది కాబట్టి ప్రోటోకాల్ ఎలా నడుస్తుంది అసెంబ్లీది, ఎటువంటి ప్రోటోకాల్స్ ఉంటాయి, ఎటువంటి మనము ఏం మాట్లాడాలి, ఎప్పుడు ఏం మాట్లాడాలి, మనకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయి, అవన్నీ జస్ట్ బ్రీఫింగ్ కోసమని ఆ క్లాసెస్.
హ్మ్. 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 ఓకే.
కాంగ్రెస్ పార్టీ అని కాదు, ఆల్ పార్టీకి పెట్టిండు అది.
హ్మ్. హ్మ్. ఆల్ పార్టీకి ఇచ్చారు. నేనంటుంది రేవంత్ రెడ్డి డైరెక్షన్‌లో మీకు ఫస్ట్ టైమ్ ఎమ్మెల్యే మీరు ఫ్రీ హ్యాండ్ ఉంటుందా? ఇన్‌స్ట్రక్షన్స్ ఏమన్నా ఉంటున్నాయా?
డెవలప్మెంట్కి సంబంధించిన ఎటువంటి అడిగినా కొంచెం డిలే అయినా తప్పకుండా చేసే విధంగానే ఏ ఆఫీసర్ అయినా సరే, నాయకులైనా సరే, మంత్రులైనా సరే అందరూ ఎంకరేజింగ్గానే ఉన్నారు.
ఓకే.
ఒక్క స్మాల్ ఇష్యూ ఏంటంటే మీకు తెలుసు, పోయిన ప్రభుత్వం ఎంత అప్పులు చేసిపోయిందో.
హ్మ్.
సో ఆ అప్పుల గురించి కొంచెం ఫైనాన్షియల్ డిలే అవుతున్నాయి ప్రాజెక్ట్స్ కానీ, లేకపోతే మాకు R&B నుంచి కానీ రోడ్స్ వస్తున్నాయి. 75 క్రోడ్స్ వరకు పెడితే అవి కూడా ఆల్మోస్ట్ శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి, పిఆర్లో ఉన్నాయి.
ఓకే. హ్మ్.
ఎంఆర్ఆర్ ఫండ్స్ కింద 25 క్రోడ్స్ అని ఇస్తా అని మంత్రి గారు చెప్పిండ్రు.
ఓకే.
ప్లస్ మా టౌన్కు మొత్తం నాశనం చేసి రోడ్లు
హ్మ్. హ్మ్. హ్మ్.
డిగ్ చేసి వెళ్ళిపోయారు without any sanction, without any administrative sanction, nothing.
ఆ! హ్మ్.
Just ఓట్ల కోసమని ఏదైతే తవ్వి పెట్టిపోయిన రోడ్లు ఆల్మోస్ట్ మేము 7 క్రోడ్స్ తెచ్చి ఒక 60-70% of the roads finish చేసినాం. ఏది ఓన్లీ తవ్విన రోడ్లే, వాళ్ళు తవ్వి ఎటువంటి శాంక్షన్ లేకుండా తవ్వి ఓట్లకు పొందే ముందు తవ్వితే మేము చేస్తున్నామని పబ్లిక్ చూపించడానికి ఏదైతే తవ్వి పెట్టినో దానికి 7 క్రోడ్స్ వరకు తెచ్చి ఆల్మోస్ట్ 70% ఫినిష్ చేసినాము.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ మున్సిపల్ శాంక్షన్ కోసం అప్లై చేసినాము, మళ్ళీ ఒక 7-8 క్రోడ్స్ కోసము.
హ్మ్. హ్మ్.
ఆ 7-8 క్రోడ్స్ వస్తే ఆల్మోస్ట్ టౌన్లో మేజర్ రోడ్స్ అన్నీ అయిపోతాయి. వాళ్ళు తవ్వినవి కాకుండా కొన్ని ఎక్కడైతే బాగాలేవో అవి కూడా అవడానికి పూర్తి అవుతాయి.
హ్మ్.
అది కూడా అతి త్వరలో అయిపోతుంది, మేము ఫాలోఅప్లో ఉన్నాము, శాంక్షన్ అయినా అది కూడా అయిపోతుంది.
ఓకే. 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 మీరు పర్టిక్యులర్‌గా మీరు very educated person and that too you are doctor. So, మీ నియోజకవర్గంలో ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, ఎడ్యుకేషన్ పరంగా మీరు ఎలక్షన్ అప్పుడు చెప్పిన హామీలు ఏమైనా అమలు చేసే ప్రయత్నం జరుగుతుందా ఇప్పుడు?
మెడికల్ కాలేజ్ వచ్చింది, తెచ్చినామని చెప్పుకున్నారు, కానీ ఇప్పటికీ దానికి మెడికల్ హాస్పిటల్ లేదు.
హ్మ్. యాహ్!
ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో, government hospital which is under medical college now was a local hospital,
హ్మ్. హ్మ్.
100 bedded hospital.
అవును.
దాని కాలేజ్ కోసం అని ఏదో ఫిక్సింగ్ చేసి ఒక ఫ్లోర్ వేసి 300 బెడెడ్ హాస్పిటల్ చేసి అదే హాస్పిటల్ పర్మిషన్స్ చూపిస్తున్నారు. కానీ అది సరిపోదు.
హ్మ్.
We definitely need a 600 bedded hospital.
Okay.
So అది మన హెల్త్ మినిస్టర్ గారి దగ్గర కూర్చొని సార్ట్అవుట్ చేయడం జరిగింది.
Okay.
File is almost with the CM now.
Okay.
అంటే మన ఒక్క దగ్గర కాదు కాబట్టి మనం మెడికల్ హాస్పిటల్ కోసం అడిగినాం కాబట్టి అతి త్వరలో చేస్తామని చెప్పి అది సీఎం ఇప్పుడు ఫస్ట్ ఏదైతే కొత్త మెడికల్ కాలేజెస్ ఉన్నాయో I think అక్కడ అది దాని జియో వచ్చింది.
హ్మ్.
వెరీ సూన్ మా మెడికల్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అవుతుంది.
ఓకే.
It will start because as a doctor నేను ఫస్ట్ మెడికల్
okay. హ్మ్.
ఓకే. హ్మ్.
హాస్పిటల్ ఉండాలి, ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ అని ప్రయత్నించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెడికల్ కాలేజ్ ప్రెమైసెస్లోనే అతి త్వరలో వస్తుంది అది.
ఓకే. ఓకే. సో, ఇంకా కాలేజ్ సంగతి చూసుకుంటే ప్రభుత్వ జూనియర్ కళాశాల దాదాపు అది 50 సంవత్సరాల చరిత్ర కలిగిన కళాశాల మీ పట్టణంలో శిథిలావస్థలో ఉంది ఇప్పుడు.
అవును,
మీరొచ్చి 1 ఇయర్ అయిపోయింది. ఇప్పటివరకు మీరు దానిపైన దాన్ని సెట్ చేస్తానికి చర్యలు ఏమి తీసుకున్నట్టు కనపడలేదు.
అది ఆల్రెడీ దాన్ని చర్యలు తీసుకున్న మొత్తం పట్టణ ప్రజలకు అందరికీ తెలుసు. మేము ఎన్నిసార్లు పోయి దానికి డిజైన్లు కూడా రెడీ అయినాయి. సిఎస్ఆర్ ఫండ్ కింద ఒక కంపెనీ ఇస్తా అన్నది, వాళ్ళు డిజైన్స్ కూడా గీసిండ్రు, దానికి ఏరియా ఎక్కడి నుంచి ఎక్కడ చేయాలని కూడా డిసైడ్ చేసిండ్రు.
ఓకే.
ఏంటంటే ఇప్పుడు సిఎస్ఆర్ అన్నప్పుడు ఆ ఫండింగ్ టైమింగ్ కుదరలేదు. దాన్ని అదేంటంటే రిపేర్ చేసే స్టేజ్లో ఉంటే మాత్రం మేము ఎప్పుడో రిపేర్ చేయించేవాళ్ళం. అది బియాండ్ రిపేర్, అది రిపేర్ చేసే పరిస్థితులు లేదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు 1957లో కట్టిన, 1957లో కట్టిన డీటెయిల్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. అప్రాక్స్. హ్మ్.
ప్లస్ అది చాలా బ్యాడ్స్. మేము వచ్చినప్పటి నుంచి దాని మీద ప్రయత్నం ఉన్నాం. 2023లో మా ఫాదర్ గవర్నమెంట్కి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది ఈ కాలేజ్ గురించి, పోయిన ప్రభుత్వంలోనే.
ఓకే. హుహు. హ్మ్. హ్మ్.
అది ఆ లెటర్ను గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేయడం జరిగింది. కానీ అప్పటి ప్రభుత్వంలో పాలకులు దాన్ని ముందుకు కానీయలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని తీసి మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్కి మళ్ళీ ఫోటోలు పెట్టి కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
ఓకే. హ్మ్.
కానీ అంతకంటే ముందు సిఎస్ఆర్ ఒక పెద్ద company is helping us out.
Okay.
Probably another maybe 1-1.5 మంత్లో ఎక్కడ డిజైన్స్ అన్నీ వచ్చినాయి. ఓన్లీ థింగ్ స్టార్ట్ చేయాలి, ముహూర్తం పెట్టాలి. ఎందుకంటే ఇవన్నీ మనం అనుకుంటే ఇమీడియట్గా అయ్యేవి కావు.
హ్మ్.
కొన్ని
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
పెద్ద ఫైనాన్షియల్ కమిట్మెంట్ అది.
యాహ్! హ్మ్.
అదే it should come from government and it should come from CSR.
Yes. Yes.
So we have tried from both ways. CSR అయితే హెల్ప్ చేస్తా అన్నారు.
ఓకే.
అది అతి త్వరలో వాళ్ళు కూడా వాళ్ళ ఫండింగ్ కోసం they are waiting.
హ్మ్. హ్మ్. Okay.
ఎంత ఫండ్ అవుతుంది ఒక డిపిఆర్ తయారు చేస్తున్నారు.
హ్మ్.
అది కూడా it will start. మేము వదిలిపెట్టలేము. మేము డే వన్ నుంచి దాన్ని కట్టేయాలి, దాని బార్డర్స్ కట్టేయాలి, అదొక మంచి స్కూల్ లాగా చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఇది టౌన్ సెంటర్లో ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
వన్ ఇయర్లోనే అన్నీ కట్టేయాలి, అన్నీ చేసేయాలంటే కాదు కదా.
హ్మ్. హ్మ్. అవునవును.
This is a process for everything.
Exactly.
So తప్పకుండా అది అతి త్వరలో స్టార్ట్ అవుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. నెక్స్ట్ మనం ఈ రిజర్వాయర్స్ గురించి మాట్లాడుకుంటే వట్టెం రిజర్వాయర్, మార్కండ రిజర్వాయర్, ఈ రిజర్వాయర్ నిర్వాసిత బాధితులు ఎక్కువ మంది మనకి nagar kurnool నియోజకవర్గంలో ఉన్నారు. ఆ నిర్వాసితుల బాధితులకి ఏమన్నా స్పెషల్‌గా మీ తరపు నుంచి ఏమన్నా రాబోతుందా మీ ప్రభుత్వంలో?
మేము వచ్చిన తర్వాత అంటే మార్కండేయ ప్రాజెక్ట్ స్పెసిఫిక్గా చూసుకుంటే దానికి మేము వచ్చిన తర్వాతనే 76 crores project అది.
హ్మ్.
మేము వచ్చిన తర్వాత చూస్తే దానికి శాంక్షన్ అమౌంట్ శాంక్షన్ అయింది, రిలీజ్ అయిన అమౌంట్ వాజ్ ఓన్లీ 4 crores.
Okay.
మేము వచ్చిన తర్వాత ఒక 25 crores వస్తే ఇప్పుడు మేము we are building a pump house.
Okay.
హ్మ్.
పంప్ హౌస్ ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. విత్ ఇన్ ఫ్యూ డేస్ ఈ 10th లోపు దాన్ని ఓపెన్ చేయాలి.
హ్మ్. ఓకే.
ప్లస్ దానికి ఆ డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్, మార్కండేయ ప్రాజెక్ట్ సంబంధించిన డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ కూడా ఆల్మోస్ట్ భూసేకరణ దగ్గర పడ్డది.
ఓకే.
అదే కాకుండా బెనిఫిషరీ భూమి పోయిన వాళ్ళకు 70%కు మనీ వచ్చేసింది మేము వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్.
మార్కండేయ ఆలోచిస్తే పంప్ హౌసే లేదు, 2 పంపులు కూడా ఫిట్ అయిపోయినాయి, స్ట్రక్చర్ కూడా అయిపోయింది, 2 ఫ్లోర్ స్ట్రక్చర్ కూడా, పంప్ హౌస్ కూడా స్ట్రక్చర్ అయిపోయింది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
మేము వచ్చిన తర్వాత స్టార్ట్ చేసినాం అది pump house.
హ్మ్. okay. Okay. హ్మ్.
It's ready to inaugurate and start the pump house.
okay. హుహు. Okay.
కానీ డిస్ట్రిబ్యూటివ్ కెనాల్స్ లేవు, దానికి కూడా ల్యాండ్ అక్విజిషన్ అయిపోయే స్టేజ్లో ఉంది.
హ్మ్.
అతి త్వరలో మా ఇరిగేషన్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అతి త్వరలో దాన్ని కూడా టెండర్లు వేస్తామని లాస్ట్ టైం రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది.
ఓకే. ఓకే. సో, మీరైతే ఇప్పుడు చెప్తున్నారు మనకి మాట్లాడుకున్నట్టుగా, దాదాపుగా మీరు చెప్పిన ఎన్నికల హామీని ప్రతిదాన్ని మీరు నెరవేర్చే విధంగా one by one, one by one steps ఏస్తున్నారు.
అవును.
కానీ మీ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేగా ఉన్న జనార్దన్ రెడ్డి సగం సగం తెలిసిన ఎమ్మెల్సీ, ఏం తెలియని ఎమ్మెల్యే అని చెప్పి మీ గురించి ఒక హాట్ కామెంట్ చేశారు.
ఇప్పుడు మనము నేను పని చేయడానికి వచ్చిన ఎవరో వాళ్ళకి ఇప్పుడు మా ఫాదర్ ఎమ్మెల్సీ గారు 40 years నుంచి ఉన్నాడు, సగం సగం తెలియకపోవడానికి ఏమున్నది?
హ్మ్.
ఆయన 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 ఆయనకున్నంత అనుభవం కింద పనికిరారు వీళ్ళంతా.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు కామెంట్, మేము వచ్చింది పని చేయడానికి, పబ్లిక్ కోసం వచ్చినాము, మాకు వేరే కమిషన్లో లేకపోతే వేరే దీంట్లో కోసం రాలేదు.
హ్మ్.
మేము ఆడ పుట్టి పెరిగినాము, మేము నాగర్కర్నూలు నియోజకవర్గం, మా ఊరు కూడా నాగర్కర్నూలు మండలంలోనే ఉంటుంది కాబట్టి మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మాకు ఫాదర్ ఏం ఓవర్ నైట్ ఎమ్మెల్సీ కాలే, సర్పంచ్, ఎంపీపీ, సమితి vice president, ZPTC, ZP chairman, MLC.
హ్మ్. Okay.
So గ్రామ స్థాయి నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే చూస్తూ వచ్చాడు.
హ్మ్.
సగం సగం తెలుసు అంటే ఇక అది విజ్ఞతకే వదిలిపెట్టాలి.
హ్మ్.
మేము ప్రతి ఒక్క దాన్ని కామెంట్ చేసుకుంటూ పోతే
హ్మ్. హ్మ్. ఓకే.
అది నాన్ సెన్స్.
ఓకే.
మా మెయిన్ ఇంటెన్షన్ is వైద్య, విద్య, వ్యవసాయ, ఇవి మెరుగు చెందాలి, మనం డెవలప్ కావాలి, ఎడ్యుకేషన్, మెడికల్ అండ్ అగ్రికల్చర్, దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక ప్రతి ఒక్కరు అంటే దానికి రియాక్ట్ అయితే
హ్మ్. సేమ్ దీంతో పాటుగానే ఇది ఎలా అయితే ఆయన అన్నారో దాంతో పాటుగానే మీ నియోజకవర్గంలో ప్రధానంగా అనిపిస్తున్న టాక్ ఇది.
ఇప్పుడు
సో, ఎమ్మెల్యే గారి నాన్న పనిచేయనివ్వట్లేదు. కాంగ్రెస్ పార్టీలో 2 గ్రూపులుగా ఏర్పడ్డారు.
అట్లే
ఎమ్మెల్యే గారు కూడా ప్రతి విషయంలో మా నాన్న కలగజేసుకుంటున్నారు అని చెప్పి మీ క్లోజ్ సర్కిల్‌లో మీరు కొంత బాధపడినట్టుగా టాక్ వినపడుతుంది నియోజకవర్గంలో గట్టిగా.
ఇప్పుడు ఫాదర్ ఎక్స్పీరియన్స్ పర్సన్, ఫాదర్ అడ్వైజెస్ డెఫినెట్గా తీసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఆయన నన్ను పని చేయకపోవడం ఏంది? ఆయన అన్నిటికీ ఆయన అసలు సగం పట్టుకుని is pushing me into all the issues.
Okay.
నువ్వు చూడు, నువ్వు చూసుకో అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏదంటే ఇప్పుడు అనేవాళ్ళు, ఇప్పుడు కొంతమందికి పబ్లిక్ అన్ని పనులు అందరికి కావు.
హ్మ్. హ్మ్.
మీ అందరికీ తెలుసు ఎట్లుంటుందో.
హ్మ్. హ్మ్.
సో అన్ని పనులు కొన్ని కొన్ని గవర్నమెంట్ ప్రకారం ఉంటాయి, కొన్ని డిఫరెంట్ లెవెల్ ఆఫ్ జాబ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఏదైనా ఒకరికి పని కాకపోతే వాడు పోయి తండ్రికి చేయట్లేదు. ఇప్పుడు నేనెందుకు కామెంట్ చేస్తా?
హ్మ్. హ్మ్.
ఫాదర్ గురించి ఏమైనా కామెంట్ చేస్తారా? ఆయన అంత ఎక్స్పీరియన్స్. మరి నేనేమన్నా ఆయనను అడిగి ఇది ఇట్లుంది, ప్రతి సిచ్యువేషన్ ఇట్లుంది అని తెలుసుకొని మరీ we are going forward. మరి మెయిన్ ఎయిమ్ is development.
Okay. హ్మ్. సో, నేను రీసెంట్‌గా మీ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చాను. సో, ఇప్పుడు మీరు చెప్తున్నట్టు మరి మీరు, మీ నాన్నగారు కలిసి హైదరాబాద్‌కి చాలా దగ్గరలో ఉంది. ఎలక్షన్ హామీ మీది, దాన్ని ఒక ఇండస్ట్రియల్ హబ్ చేస్తా అని చెప్పి ఎలక్షన్ హామీలో మీరు ఒక హామీ ఇచ్చారు. మరి మీరు ఎంత ఎక్స్‌పీరియన్స్ అయిన మీ నాన్నగారు కలిసి ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు నాగర్ కర్నూల్‌ని? యాజ్ I see మీ నియోజకవర్గం ఇప్పటికీ చాలా వెనుకబడి ఉంది.
అవును,
డెవలప్‌మెంట్ సిటీలోనే, నగరం నడిబొడ్డులోనే ఒక సరైన పార్క్ లేదు. ఒక వెల్ ప్లే గ్రౌండ్ లేదు. వసతులు ఇంకా చాలా, మీరు చెప్పినట్టు ఇందాక వెల్ ఒక 600 బెడ్స్ ఉన్న హాస్పిటల్ లేదు.
హాస్పిటల్ వస్తుంది.
సో, ఇలా చాలా విషయాల్లో నాగర్ కర్నూలు హైదరాబాద్‌కి చాలా దగ్గరలో ఉన్నప్పటికీ అభివృద్ధికి చాలా దూరంలో ఉంది. సో, ఎక్స్‌పీరియన్స్ అయిన మీ నాన్నగారు.
అంటే బేసికలీ మొన్నటిదాకా మాది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కానంత వరకు Mahabubnagar was district headquarter.
హ్మ్. హ్మ్.
మాకు రోడ్ దగ్గర లేదు. ఇండస్ట్రీ డెవలప్ చేసేంత స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ అయినా లేకపోతే వాటర్ బాడీకి ఏదైనా ఇండస్ట్రీ రావాలన్నా, ఫ్యాక్టరీ రావాలన్నా జియోగ్రఫికల్గా మాది సిచ్యువేషన్ హైవేకి దగ్గర లేదు.
Okay. హ్మ్.
That's the issue.
Okay. Okay.
ఇంకా పార్క్స్ అన్నారంటే పార్క్స్కి మనకు we need enough land.
హ్మ్.
ఒక పెద్ద పార్క్ రావాలన్నా ఏడైతే మనం వస్తున్నాయో we are getting a cultural building.
ఓకే. హ్మ్.
మంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది. We are getting a cultural building.
Okay.
Sports authority వాళ్ళు కూడా they said you find a 10 acre land, we are ready to build a stadium అని చెప్పిండ్రు.
హ్మ్.
అది కూడా మేము we met the concerned person Shivasena Reddy and మన స్పోర్ట్స్ అడ్వైజర్ జితేందర్ రెడ్డి గారిని.
okay. Okay. హ్మ్. Okay.
They are ready to sponsor our stadium provided you give us a 10 acre land.
హ్మ్. హ్మ్.
10 acre land ఒక్క దగ్గర దొరకడం, even land we are figuring out.
okay. హ్మ్. Okay.
Assign భూములు చాలా ఉన్నాయి కానీ మనకు గవర్నమెంట్ భూములు చాలా తక్కువ ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఏదంటే ప్రాసెస్ ఇప్పుడు 1 ఇయర్లో అన్నీ మిడిల్ స్టేజ్లు ఉంటాయి, అది అయిపోతేనే మనకు కనిపిస్తుంది.
హ్మ్. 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 యెస్. అవునవును.
So we have lot of ideas, lot of things coming up, చాలా అవుతున్నాయి ఇట్లా.
okay. Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అవి అందరు ఏంటంటే ఇక మాట్లాడడానికి ఏంటంటే ఏం ఖర్చు కాదు, కామెంట్ చేయడానికి ఏమున్నది.
హ్మ్. అవునవును.
ఈడ పని కాకపోతే డాడీ చెప్పింది ఈయన చెప్తలేరు, ఫాదర్ చెప్పింది ఈయన చెప్తలేడు అని ఇవన్నీ రూమర్స్ అవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ
ఓకే. ఓకే. సో, సార్ ఫైనల్‌గా లాస్ట్‌గా మనం బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ 1 ఇయర్ పరిపాలనలో హైడ్రా పేరుతో, మూసీ ప్రక్షాళన పేరుతో, లేకపోతే రుణమాఫీ పేరుతో అంతా మోసం చేసింది ప్రజల్ని. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్పబోతున్నారు అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
రైతు భరోసా అనౌన్స్ అయింది. రేపు ఎల్లుండి క్యాబినెట్లో they'll decide on The amount and the land.
Okay.
Rythu Bharosa మొన్న మాకు అసెంబ్లీలో డిస్కషన్ కూడా ఉండే.
హ్మ్.
రైతు భరోసా 101% అతి త్వరలో అనౌన్స్ చేస్తారు.
ఓకే.
ఇండ్లు ఆల్రెడీ మోడల్ హౌసెస్ కడుతున్నాం, లిస్ట్ ఇవ్వమన్నారు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మేము రెండు మండలాల్లో, మూడు మండలాల్లో శంకుస్థాపన కూడా జరిగింది మోడల్ హౌస్ కోసము.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇల్లు ఇస్తున్నాము.
హ్మ్.
ఇప్పుడు మేము ఇచ్చిన 6 గ్యారంటీల రైతు భరోసా ఇస్తున్నాము, ఫ్రీ మహాలక్ష్మి కింద ఫ్రీ బస్ ఇస్తున్నాము, సిలిండర్ ఇస్తున్నాము, కరెంట్
హ్మ్. హ్మ్.
మేము ప్రమాణ స్వీకారం చేసిన వన్ ఫ్యూ అవర్స్లోనే ఈ కరెంట్ అండ్ ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
స్కూల్ అన్నాము, స్కూల్ ఇస్తున్నాము,
ఓకే.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాము, రైతు భరోసా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతు భరోసా ఎందుకు డిలే అయిందంటే పోయిన ప్రభుత్వంలో గమనించాలి అందరూ, సాగు చేసిన వారికంటే సాగు చేయని వారికి పోరంబోకు భూములకు, రోడ్లకు,
హ్మ్. హ్మ్.
గుట్టలకు ఆల్మోస్ట్ ఆ 3 ఫేసెస్లో 23,000 crores non అగ్రికల్చరిస్ట్కి వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని గురించి ఎవరు మాట్లాడట్లేదు.
ఓకే.
మాకు మొన్న మొత్తం list of
హ్మ్. హ్మ్.
amount where it was spend for రైతు, అప్పుడు వాళ్ళది రైతు అది ఉండే కదా,
హ్మ్. హ్మ్. అవును. రైతు భరోసా మార్చారు. వాళ్ళది అవును. హ్మ్.
రైతు బంధు, రైతు బంధు కింద 23,000 కోట్లు సాగు చేసిన వరకు కాదు, భూములు ఉన్న వరకు, రియల్ ఎస్టేట్లకు, ప్లాట్లకు, రోడ్లకు, గుడి భూములకు
రైతు బంధు. రైట్. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా ఇవ్వబడింది.
ఓకే.
అంటే 23,000 crores అంటే ఎంతమంది అగ్రికల్చరిస్ట్ బతికేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే టెక్నికల్గా ఎవరు సాగు చేస్తున్నారు, సాగు చేసిన వారి రైతుకే చెందేలా they are charting it out.
Okay.
దానికోసం కొంచెం డిలే అయింది, ఇప్పుడు తప్పకుండా ఇస్తారు.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay sir. So, లాస్ట్‌గా ఫైనల్‌గా నెక్స్ట్ అంటే మీ టర్మ్ కంప్లీట్ అయ్యేలోపుగా 5 ఇయర్స్‌లో ఎలాంటి nagarkarnool చూడబోతున్నాం మనం?
నేను చెప్పినా కదా, మా మెయిన్ కాన్సన్ట్రేషన్ is వైద్య, విద్య, వ్యవసాయ.
ఓకే. హ్మ్.
ఇవి మొత్తం మంచి మెరుగయ్యేలా తప్పకుండా. మీరన్న జూనియర్ కాలేజ్ కూడా రెడీ అవుతుంది, మీరన్న హాస్పిటల్ కూడా వస్తుంది.
ఓకే.
ప్లస్ ఇదంతా కాకుండా మా అందరికీ బాధ్యత కొంచెం తక్కువ చేసింది, ఎందుకంటే మనకు దగ్గరనే, మన జిల్లాకు దగ్గరనే అమంగల్ దగ్గర ఫోర్త్ సిటీ స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్నారు.
హ్మ్.
సో మాకు పెద్ద దూరం ఏం కాదు.
ఓకే. హ్మ్. హ్మ్.
Government itself is spending lot of money, పెద్ద అక్వైర్ చేసి పెద్ద టౌన్షిప్ చేస్తున్నారు to help the unemployed youth.
హ్మ్. Yes. హ్మ్.
సో మేము అదే ఆలోచిస్తున్నాము, మేము ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకున్న లోపలనే మా ముఖ్యమంత్రి గారు ఒక అడుగు ముందుకేసి స్కిల్ డెవలప్మెంట్ చేసింది కాబట్టి మా అందరికీ కూడా అక్కడ పంపించడానికి స్కోప్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మేము చేయాల్సిందంతా we have to find out unemployment youth.
హ్మ్. Okay. Okay.
Plus చదువుకొని అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మా ఎంపీ గారు మేము అందరు ఎమ్మెల్యేలతో, మన జిల్లా ఎమ్మెల్యేలతో కలిసి లోన్ మేళా పెట్టాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆల్రెడీ మన నియోజకవర్గం వైజ్ పెట్టడం జరిగింది. ఏ ఏ బ్యాంకులో ఎంత ఇవ్వగలుగుతారు, ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఏమైనా సొంత ఆంటర్ప్రినర్షిప్, సొంతంగా ఏమైనా వ్యాపారం స్టార్ట్ చేయాలంటే వారి కోసం అని కూడా పెట్టిండు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అది త్వరలో వనపర్తిలో యాక్చువల్లీ ఉండాల్సింది పోస్ట్పోన్ అయింది.
ఓకే.
ముఖ్యమంత్రి గారే వస్తున్నారు దానికి.
హుహు.
మా ఒక్కొక్క క్యాంప్ ఆఫీస్లో ఒక మనిషిని పెట్టి వాళ్ళని ఎన్రోల్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎవ్రీడే ఒక మనిషి కూర్చున్నాడు ఆ మేళా వరకు.
ఓకే. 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 ఓకే.
సో వాళ్ళందరికీ డైరెక్ట్ కంపెనీస్ పంపించి లేదా బ్యాంక్స్ పంపించి ఎక్కడెక్కడ ఏమేమి చేయగలుగుతారు వీళ్ళు
హ్మ్. ఓకే.
అనే విధంగా.
ఓకే. సార్ ఫైనల్‌గా పర్సనల్ క్వెషన్. మీ నియోజకవర్గంలో మా జర్నలిస్టుల కోసం ఇళ్ల స్థలాలు ఏమైనా కేటాయించబోతున్నారా? మా జర్నలిస్టులకి ఏమన్నా?
అంటే ఇవాళే తెలకపల్లి వాళ్ళు వచ్చారు, ఇల్లు కావాలి కట్టుకుంటాం, ప్లేస్ ఉందని.
ఓకే.
నేను 100% మీకు ఇస్తానని చెప్పడం జరిగింది. మా నాగర్కర్నూలు టౌన్ ప్రాపర్లో మాత్రం ఇప్పటికీ we couldn't figure it out. ఏదో జరిగింది అన్నారు ఇంతకుముందు, కానీ కలెక్టర్ దగ్గరికి వెళ్ళినట్టున్నారు.
ఓకే.
అది మెడికల్ కాలేజ్ ప్రెమైసెస్లో they are not suppose to build అని నాకు నేను వినికిడి అది.
Okay. Okay.
I should figure it out, అది ఎట్లా ఇస్తారు ఏమి ఇస్తారు అని.
ఓకే. ఒక రేషన్ కార్డు కూడా జారీ చేయలేదు.
ఇవ్వలేదు.
సో మీ ఎలక్షన్ హామీల్లో భాగంగా రేషన్ కార్డుల గురించి మీరు కొన్ని హామీలు ఇచ్చారు. వాటి అమలు ఎంతవరకు జరుగుతుంది?
మా ప్రభుత్వంలో ఆనాడు ఎలా అయితే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు ఇస్తామనో అది కూడా క్లారిటీగా ఉన్నాం. అవి కూడా ఎవరికైతే రాబోయే కాలంలో రేషన్ కార్డు అప్లై చేసుకొని ఫ్యామిలీలు విడిపోయి లేకపోతే వేరే వేరైనా వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డు ఆల్రెడీ దాన్ని సంబంధించిన అధికారులు దాన్ని స్క్రూటినీ చేస్తున్నారు. దాన్ని అతి త్వరలో దాన్ని కూడా రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసినప్పుడు ఆ లిస్ట్ ప్రకారము తప్పకుండా రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాము, మాట ఇచ్చినాము.
ఓకే. హ్మ్. హ్మ్.
మా ప్రతి ఒక్క మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ రేషన్ కార్డు గురించి చెప్తున్నారు. రేషన్ కార్డు కానీ పెన్షన్లు కానీ గురించి. ఇప్పుడు రైతు భరోసా కాగానే నెక్స్ట్ ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా కానీ నెక్స్ట్ పెన్షన్.
హ్మ్.